అందరికీ నమస్కారములు. మా పల్లెలోలాగా ప్రతి పల్లెలలో శ్రీవారి ఆలయం గ్రామీణ ప్రాంతాల్లో ఆధ్యాత్మిక బంధాన్ని బలోపేతం చేస్తున్న చిత్తూరు శ్రీ వేంకటేశ్వర ఆలయం చొరవతో చిత్తూరు శ్రీ వేంకటేశ్వర ఆలయం TTD ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ ప్రాంతాల్లో ఆధ్యాత్మిక చింతనను, సనాతన ధర్మ ప్రాశస్త్యాన్ని పెంచేందుకు చారిత్రక కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రతి గ్రామంలోనూ ఓ దేవాలయం ఉండాలనే లక్ష్యంతో, పలు జిల్లాల్లోని ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో కొత్త ఆలయాల నిర్మాణానికి ఆర్థిక సాయం అందిస్తూ, గ్రామస్తులలో భక్తి, సామాజిక ఐక్యతను పెంపొందించేందుకు కృషి చేస్తోంది. ఈ వినూత్న కార్యక్రమం కింద, చిత్తూరు శ్రీ వేంకటేశ్వర ఆలయం ప్రతి గ్రామంలో ఆలయ నిర్మాణం కోసం 10 లక్షల రూపాయలు వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తోంది. ఈ మొత్తాన్ని రెండు విడతలుగా విడుదల చేస్తున్నారు. మొదటి విడత 5 లక్షలు రూపాయలు, రెండో విడత 5 లక్షలు రూపాయలు. ఈ 10 లక్షల రూపాయల మొత్తం నిర్మాణ పనుల కోసం కేటాయించబడింది. ఇందులో విగ్రహ ప్రతిష్టాపన, ఆలయ భవన నిర్మాణం కోసం స్పష్టమైన కేటాయింపులు ఉన్నాయి. విగ్రహం కోసం 2 లక్షలు రూపాయలు, నిర్మాణం కోసం 8 లక్షలు రూపాయలు. ఈ విధంగా నిర్మాణం 10 లక్షల బడ్జెట్తో పూర్తి నాణ్యతతో, పవిత్రతతో జరిగేలా ఆలయ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. గుడి ద్వారా బంధములు ఆలస్యం అయినప్పటికీ పనులు ప్రారంభం పని ఆలస్యం కావడం వల్లనో లేదా నిధులు కొంత ఆలస్యంగా మంజూరు కావడం వల్లనో మా గ్రామంలో ఆలయ నిర్మాణం ఆలస్యమై ఉండవచ్చు. అయితే, ఆలయ నిర్మాణానికి నిధులు అందిన తరుణంలో, గ్రామస్తులు అత్యంత ఉత్సాహంగా, భక్తిశ్రద్ధలతో పనులను ప్రారంభిస్తున్నారు. దేవాలయం కేవలం ఇటుక, సిమెంటుతో నిర్మితమయ్యే కట్టడం మాత్రమే కాదు. అది ఆ ఊరి ఆధ్యాత్మిక కేంద్రం. ఆలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులై, తమ శ్రమను, భక్తిని పంచుకుంటారు. ఈ నేపథ్యంలో, ఆలస్యం కాకుండా, గుడి ద్వారా బంధం పేరుతో నేడు ఆలయ పనులను ప్రారంభించడం గ్రామస్తులందరికీ శుభదాయకం. సామాజిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. TTD చేపట్టిన ఈ కార్యక్రమం కేవలం భవన నిర్మాణం కాదు. ఇది గ్రామీణ సమాజంలో లోతైన మార్పులకు నాంది పలుకుతోంది. సనాతన ధర్మ పరిరక్షణగా మారుతున్న జీవనశైలిలో గ్రామాలలో మరుగున పడుతున్న ధార్మిక విలువలను పునరుద్ధరించడం. ఐక్యతా కేంద్రంగా గ్రామంలోని భేదాలు లేకుండా అందరూ ఒకచోట చేరి, పండుగలు, ఉత్సవాలు జరుపుకోవడానికి ఆలయం ఒక వేదికగా మారుతుంది. తరాల అనుసంధానంతో పిల్లలకు, యువతకు తమ సంస్కృతి, సంప్రదాయాల గురించి తెలుసుకునే అవకాశం లభిస్తుంది. మా గ్రామంలోని ఆలయ నిర్మాణం ద్వారా శ్రీ వేంకటేశ్వర స్వామి ఆశీస్సులు, భక్తి బంధం మా పల్లెలో శాశ్వతంగా నెలకొంటాయని ఆశిద్దాం. మరిన్ని వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో పొందానికి మన పల్లె ప్రగతి అనే నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు అని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.